పెద్దపల్లి జిల్లా రామగుండంలో NTPC నూతనంగా నిర్మించ తలపెట్టిన 2400 మెగావాట్ల ప్రాజెక్టుపై ప్రజాభిప్రాయ సేకరణకు వస్తున్న రామగుండం ఎమ్మెల్యే మక్కాన్ సింగ్ రాజ్ ఠాకూర్ను పోలీసులు అడ్డుకున్నారు. పోలీసులపై ఎమ్మెల్యే ఆగ్రహం వ్యక్తం చేశారు. అభిప్రాయ సేకరణకు వస్తున్న ప్రజలను అడ్డుకోవడం ఏంటని, పోలీసుల తీరు సరిగ్గా లేదని మండిపడ్డారు. ఈ అంశంపై ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి ఫిర్యాదు చేస్తామన్నారు.
మేము చాలా మంది వచ్చాం, వెహికల్స్ ఉన్నాయి, అక్కడ వెహికల్స్ పెట్టి వస్తామంటే దురుసుగా మాట్లాడడం తీవ్రమైనటువంటి పరిణామం అనే విషయాన్ని నేను తెలియజేస్తాను. దాంతో పాటు చాలా మంది రాకుండా చేసే ప్రయత్నం చేసేదాన్ని కూడా నేను తీవ్రంగా ఖండిస్తా ఉన్నా. ఇది ప్రజాభిప్రాయ సేకరణ. ఎవరైనా బెదిరిస్తేనో ఈ యొక్క ఇండస్ట్రీని రానివ్వకుండా అడ్డుపడతామని చెప్తేనేమో భయభ్రాంతులకు గురి చేస్తే వాళ్ళు అడ్డుకోవడం సబాబు. ఇండస్ట్రీని సహకరిస్తూ తన అభిప్రాయాన్ని చెప్పడానికి వచ్చే వాళ్ళు కూడా ఆపడం అనేది ఇది సరైనది కాదని చెప్పి నా భావన. దీనిపై కలెక్టర్ గారు చర్య తీసుకోవాల్సిందిగా నేను కోరుతాను.